Hi friends, welcome to my channel. కేదార్కి జగదాత్రి వడ్డిస్తూ ఉండగా దివ్యాంక సురేష్ చేయిని పట్టుకొని కౌశికి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక అన్నయ్యని తీసుకుని దివ్యాంక వచ్చిందేంటి అని జగదాత్రి షాక్ అవుతూ ఉండగా ఇక నిషి, ఏంటి దివ్యాంక అన్నయ్యని తీసుకుని వచ్చావు, కాబోయే ఆయనని తీసుకుని వచ్చావేంటి అని నిషిక అంటూ ఉండగా కౌశికి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక సురేష్ బాధపడుతూ ఉండగా దివ్యాంక సురేష్ని, చెప్పు సురేష్, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతున్నారు, సూటిగా అడుగుతున్నారు, చెప్పు అని అంటూ ఉంటుంది దివ్యాంక. అయినా సురేష్ బాధపడుతూ నిలబడిపోతాడు. ఇక నిషిక, ఏంటి సురేష్ అన్నయ్య వదినని వదిలేస్తున్నాడా, ఆ మాట చెప్పడానికే వచ్చాడా అని ఇంకా కౌశికిని బాధపడేలా నిషిక మాట్లాడుతుండగా కౌశికి బాధపడుతూ ఉంటుంది. ఇక మళ్ళీ సురేష్ని దివ్యాంక, చెప్పు సురేష్, ఈరోజు నువ్వు నిజం చెప్పి తీరాల్సిందే, కౌశికి కళ్ళలోకి చూస్తూ నువ్వు నిజం చెప్పేయ్, ఈరోజు నీ అభిప్రాయం ఏంటో చెప్పే సురేష్ అని దివ్యాంక సురేష్ని రెచ్చగొడుతూ ఉండగా కౌశికి షాక్ అవుతూ ఉంటుంది. ఇక సురేష్ కౌశికిని చూస్తూ, నేను దివ్యాంకాన్ని పెళ్లి చేసుకోబోతున్నాను, నాకు డైవర్స్ కావాలి, నాకు విడాకులివ్వు అని అంటూ డైవర్స్ నోటీస్ని కౌశికి సురేష్ చూపిస్తుండగా కౌశికి షాక్ అవుతూ ఉంటుంది. విడాకులు ఇస్తే నా దారి నేను చూసుకుంటా అని సురేష్ అంటుండగా కౌశికి బాధపడుతూ ఉంటుంది. సురేష్ మాటలకి జగదాత్రి కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు డైవర్స్ పేపర్స్ పైన కౌశికి సైన్ చేస్తుందా, జగదాత్రి ఎలా ఆపుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.